Hi friends, welcome to my channel. ఈరోజు మరియు రేపు వాతావరణ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే, ఈరోజు వాతావరణం అప్డేట్ మనం ముందుగా చూసుకున్నట్టయితే తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలైతే లేదా ఉరుములతోటి కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఉరుములతోటి కూడిన మెరుపులు మరియు బలమైన ఉపరితల గాలులు గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయనేసి ఈరోజు వాతావరణ అప్డేట్ అయితే మనకి రిపోర్ట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా రేపటి వాతావరణ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశాలు అయితే కొన్ని చోట్ల అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం అయితే ఉంది. భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే కొన్ని చోట్ల అయితే ఈ వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఎక్కువగా ఉందనేసి మనకి ఏపీ వాతావరణ శాఖ అధికారులు అయితే చాలా స్పష్టంగా వెల్లడించడం జరిగింది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఉపరితల గాలులు గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ 2 రోజులకు సంబంధించి ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. అదేవిధంగా ఏపీలోని 2 రోజుల పాటు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా మనకైతే కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా చేపల వేటకు వెళ్ళే మత్స్యకారులు ఈ 2 రోజులు చేపల వేటకు వెళ్ళరాదనేసి ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ అధికారులు చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశాలు అయితే బలంగా ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తలు అనేది తీసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నా. కంపల్సరీగా వీడియోకు ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెదర్ రిపోర్ట్స్ ఎప్పటికప్పుడు నా ఛానల్ ద్వారా నేనైతే మీకు అందజేస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, వాతావరణం ఈరోజు రేపు ఈ 2 రోజులు సంబంధించి వెదర్ అప్డేట్స్ అయితే చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.